దేవుని బిడ్డలారా, శిష్యులు కావడంలో అనంతమైన ఆశీర్వాదం ఉంది, అపారమైన ఘనత ఉంది కనుక అందరినీ శిష్యులుగా చేయమన్నాడు యేసయ్య. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇవాళ మనం క్రైస్తవులమయ్యాము, గాయకులమయ్యాం, కవులమయ్యాం, పండితులమయ్యాం, బోధకులమయ్యాం, ప్రసంగికులమయ్యాం, గాయకులం, ఎన్నెన్నో కాగలిగాం. కానీ శిష్యులం కాలేకపోయాం, శిష్యులం కాలేకపోయాం గనక ఎదుగుదల ఆగిపోయింది. దేవుడు అప్పగించిన పనులు సమర్థవంతంగా చేయలేని బలహీనత దాపురించింది. ప్రభునందు ప్రియులారా, జీవితంలో మీరు సాధించవలసిన మహోన్నతమైన లక్ష్యం ఏదైనా ఉంటే, పక్కా సత్యం చెప్తున్నాను నేను, ఖచ్చితమైన సత్యం చెబుతున్నా. మీరందరూ అంటున్నాను చూపుడు వేలు పెట్టి. మీరందరూ అంటే ఇంటర్నెట్లో చూస్తున్నోళ్ళు, భవిష్యత్తులో చూడబోతున్నోళ్ళు అందరూ కూడా నేర్చుకోవలసింది ఏంటి, సాధించవలసింది ఏంటంటే perfect discipleship. The mentality, the attitude of perfect discipleship. పరిపూర్ణమైన పరిపూర్ణమైన సంపూర్ణమైన నిరంతరమైన శిష్యరికపు మనస్సు, శిష్యుడి మనస్సు ప్రతి ఒక్కరు నేర్చుకుని చూడండి. మీరు ఎంత పవర్ఫుల్ పర్సన్స్ అయిపోతారో మీరు ఆశ్చర్యపోతారంతే. నువ్వు కాలర్ ఎగరేసి తొడగొట్టి సవాలు చేసి ఎవరు రావాడు నా అంత తోడు అన్న అన్నంతసేపు నీకు చీమకున్న విలువ కూడా ఉండదు. ప్రతివాడు నాకు గురువే అనుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి సమాజమే నిన్ను అంతకంతకు పైకి తీసుకొస్తుంది. ఎప్పుడూ కూడా మొట్టమొదట శిష్యుడివి కాగలిగితే తర్వాత గురువు అవుతావు, తర్వాత రాజు అవుతావు, ఇంకా బోలెడవుతాయి. ఇప్పుడు ప్రసంగం సబ్జెక్ట్ మీకు సబ్జెక్టు పరిచయం చేసి వదిలేస్తున్నా, టైం లేదు కాబట్టి. ప్రియులారా, యెషయా యాభైలో చూపెడుతున్నా, ఇదిగో శిష్యుడు కదా, ఇదిగో శిష్యుడు. ఆయన్ని గురించి మత్తయి ఇరవై ఐదులో ఇదిగో పెండ్లి కుమారుడు అన్నారు. ఆయననే ప్రకటన పంతొమ్మిదిలో తెల్లని గుర్రం మీద ఇదిగో రాజు. దేవుని స్తోత్రం కలుగును గాక. శిష్యుడు, పెళ్లి కొడుకు, రాజు, ఇంకా ఎన్నెన్నో అవుతాడు ఆయన. ఆయన తాను వివాహమాడిన తన సాటి అయిన సహాయమైనటువంటి సంఘ కన్యకతో కలిసి కొత్త ప్రపంచాలను కూడా సృష్టిస్తాడు. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారు ఎన్నెన్నో పదవుల్లో మనకు కనపడతాడు, కానీ అన్నిటికంటే ముందు ఆయన శిష్యుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.